Hi friends, good evening. Welcome back to Sun nine Education channel. Friends, మానసిక సమస్యల నివారణలో సైకాలజిస్టుల పాత్ర ఎంతో కీలకమని, మానసిక ఆరోగ్యం పట్ల ప్రజలకు మరింత అవగాహన కల్పించడం చాలా అవసరమని డాక్టర్ మోత్కూరి రామచందర్ అన్నారు. ఈరోజు ఉదయం లయన్స్ లీడర్షిప్ ఇన్స్టిట్యూట్ సికింద్రాబాద్ నందు తెలంగాణ Psychologists Association నిర్వహించినటువంటి తెలంగాణ Psychologists Association ఆవిర్భావ దినోత్సవ వేడుకల ప్రారంభ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రసంగిస్తూ, అసోసియేషన్ నేటికి ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం ప్రతి సైకాలజిస్టు గర్వపడాల్సిన విషయమని అన్నారు. సమాజంలో మనస్తత్వ శాస్త్ర మరియు కౌన్సిలింగ్ ప్రాధాన్యతను తెలియజేయడంలో సఫలీకృతమైనందుకు సంఘ సభ్యులను అభినందించారు. ఇదంతా సంఘ సభ్యులు అందించిన సహాయ సహకారాల వల్లే సాధ్యమైందని వారు అన్నారు. ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగ సంస్థలు సైకాలజీ రంగ ప్రాధాన్యతను గుర్తించి వివిధ రంగాల్లో సైకాలజిస్టులను నియమించడం సంఘం సాధించిన ఘనత అని వారు అన్నారు. ప్రతి వ్యక్తి శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం అత్యంత ముఖ్యం. కావున వ్యక్తి శారీరక ఆరోగ్యంగా ఉండాలి అంటే మానసిక ఆరోగ్యం చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరూ ఎన్నో ఒత్తిళ్లకు లోనవుతూ రకరకాల మానసిక వ్యాధుల బారిన పడుతున్నారు. వారిలో మనోస్థైర్యాన్ని నింపాల్సినటువంటి ఇది అవసరం సైకాలజిస్టుదే అని అన్నారు. కౌన్సిలింగ్ ద్వారా సైకాలజిస్టులు ఒక మంచి సమాజానికి మార్గదర్శకులు అవుతారని వారు అన్నారు. తెలంగాణ సైకాలజిస్ట్ అసోసియేషన్ నిర్వహిస్తున్న కార్యక్రమాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. తెలంగాణలో రెండున్నర లక్షల మంది విద్యార్థులకు మానసిక ఆరోగ్యంపై అవగాహన కలిగించడం ఒక మంచి కార్యక్రమం. కాలేజీ విద్యార్థుల్లో మార్పు తీసుకురావడం రావడానికి సంఘ సభ్యులు చేసిన కృషి అభినందనీయము అని వారన్నారు. సైకాలజీ రంగంలోని సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం సంఘం చేసిన కృషి అని వారన్నారు. భవిష్యత్తు సమాజం బాగు కోసం పాఠశాలలో సైకాలజిస్టుల అవసరం ఎంతైనా ఉందని వారన్నారు. ప్రభుత్వం వెంటనే వచ్చే విద్యా సంవత్సరం నుంచి అన్ని రకాల ఉన్నత పాఠశాలల్లో సైకాలజిస్టులను నియమించాలని వారు డిమాండ్ చేశారు. ఇందుకు గాను కేంద్ర ప్రభుత్వం తగు సూచనలు కూడా చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ రాష్ట్ర కార్యదర్శి వెంపటి రాజు, రాష్ట్ర కోశాధికారి డాక్టర్ శ్రీపూజ, ఉపాధ్యక్షులు డాక్టర్ సివైఎస్ కృష్ణ, కార్యదర్శి ఏ సుధాకర్, సంయుక్త కార్యదర్శి డాక్టర్ అర్చనా నండూరి, టీపీఏ మేడ్చల్ జిల్లా అధ్యక్షులు అలియా పర్వీన్, రంగారెడ్డి సెక్రటరీ దేదీప్య, సంఘ నాయకులు రోజా, జి జి విశాలాక్షి, బాలసుబ్రహ్మణ్యం, రాజు ఆచార్య తదితరులు పాల్గొన్నారు.